Capsicum sweet corn biryani కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Capsicum స్వీట్ కార్న్ బిర్యానీ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: క్యాప్సికమ్ పావు కిలో, స్వీట్ కార్న్ 1 కప్పు, బాస్మతి రైస్ 2 కప్పులు, తరిగిన ఉల్లిపాయ 1, పచ్చి బఠానీలు అరకప్పు, పచ్చిమిరపకాయలు 3, జీడిపప్పు 10 గ్రాములు, మసాలా దినుసులు కొద్దిగా, పుదీనా కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా, వెల్లుల్లి 4 రెబ్బలు, అల్లం చిన్న ముక్క, బిర్యానీ ఆకు కొద్దిగా, గరం మసాలా 1 టీ స్పూన్, ఉప్పు తగినంత, నెయ్యి 2 టేబుల్ స్పూన్లు, నూనె 2 టేబుల్ స్పూన్లు.
గీ వేసుకుందాం. ఇవి గీలో వేపి తీసి పక్కన పెట్టుకోవాలి.
వేయించేసి తీసేయాలా?
అవును,
అంటే డైరెక్ట్ మనం రైస్లో అలా వేసి మగ్గిచ్చేస్తే సరిపోదా?
అంటే మెత్తబడిపోతాయి కదా అందుకని.
కొంచెం ముక్క క్రంచీగా ఉండటానికి ఇలా చేస్తారా?
అదే అవునండి అవునండి.
తీసేద్దామా?
తీసేద్దాం. ఇప్పుడు మళ్ళీ కొంచెం గీ వేసుకోవాలి, ఆయిల్ ప్లస్ గీ వేసుకోవాలి. నెక్స్ట్ మసాలా వేసాం, మసాలా వేయాలి. నెక్స్ట్ బిర్యానీ ఆకు, నెక్స్ట్ ఆనియన్స్ వేయాలండి.
ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేయాలా?
బాగా ఫ్రై చేయాలి. నెక్స్ట్ జీడిపప్పు వేయాలి.
వేగిపోయినట్టేనా?
వేగిపోయాను. నెక్స్ట్ గ్రీన్ పీస్ వేసుకోవాలండి. నెక్స్ట్ స్వీట్ కార్న్ కూడా వేసేయాలి.
వేసేసాను. మూత పెడదాం ఒకసారి.
అక్కర్లేదండి, పేస్ట్ వేద్దాం.
పేస్ట్ చేద్దామా? ఏం పేస్ట్ అది?
అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర, పుదీనా పేస్ట్, పచ్చిమిర్చి, ఆల్ మిక్స్ పేస్ట్,
పచ్చిమిర్చి. అయితే ఇది అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసి పేస్ట్ రెడీ చేసుకోవాలా?
కొత్తిమీర, పుదీనా. అవునండి
చూసారు కదండి, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర ఈ 5 కలిపేసి పేస్ట్ చేసుకోవాలి. సో ఈ పేస్ట్ మనకి ఎక్స్ట్రా ఫ్లేవర్ని ఇస్తుంది అనమాట ఈ బిర్యానీలో, అంతేనా?
అవునండి, అంతే అండి.
ఇంకొంచెం వేయగల సరిపోతుందా?
సరిపోతుందండి. నెక్స్ట్ రైస్ వేసేద్దాం.
వేసేసేయండి. ఇది కొంచెం ఏమన్నా ఇలా ఫ్రై అవ్వాలా లేకపోతే వాటర్ వేసేసుకోవచ్చు?
అక్కర్లేదండి, వాటర్ వేసేద్దాం.
వాటర్ ఇవ్వనా?
నెక్స్ట్ సాల్ట్ వేయాలండి.
ఇంక ఇప్పుడు మూత పెట్టేసి ఉడికించేయటమేనా?
లేదండి, క్యాప్సికమ్ వేయాలి.
ఓ, క్యాప్సికమ్ కూడా వేయాలి కదా.
నెక్స్ట్ ఈ గరం మసాలా పౌడర్ వేయాలి.
ఓకే,
పుదీనా పైన.
పుదీనా కూడా ఇప్పుడేనా? వేసేసేయండి.
స్లో
మూత పెట్టేసి శాంతి గారు చూద్దామా?
చూద్దామండి.
ఓకే, అయిపోయినట్టేనా?
అయిపోయిందండి, తీసేద్దామండి బౌల్లో.
తీసేద్దామా ఇంకా?
కొత్తిమీర వేయాలండి.
చూసారు కదండి, వేడివేడిగా capsicum sweet corn biryani ready.
మీ Abhiruchi.